Praise lord. ప్రియులారా, ఒక చక్కటి వాక్యాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. కీర్తన గ్రంథం 105వ అధ్యాయంలో 24వ వచనంలో ఒక చక్కని మాట ఏంటి అని అంటే, తమ విరోధులకు మించినటువంటి అధిక బలాన్ని ఆయన ప్రజలకు ఇస్తాడట. ఎందుకనంటే మనము మన బలం మీద, మన జ్ఞానం మీద, మన తెలివితేటల మీద కాకుండా ఆయన ఇచ్చేటువంటి ఆ బలము, ఆ జ్ఞానము, దైవ చిత్తానుసారమైనటువంటి నడిపింపులో ఆయన ప్రజలు ఉండాలనేది దేవుని యొక్క ఉద్దేశం. ఇలా ఎవరైతే దీన్ని నమ్మి విశ్వసించి ప్రాక్టీస్ చేస్తారో, అమల్లో పెడతారో వారు దేవుని కృప ధారాళముగా అబ్రహాం, ఇస్సాక్, యాకోబులు, దావీదు కోలే గొప్ప కృపను పొందుకుంటారు. ఎందుకనంటే మనలో ఆయన శక్తి, మనలో ఆయన బలం, మనలో ఆయన జ్ఞానము, మనలో ఆయన ఆత్మ ఉంటుంది కనుక మనలో అసాధారణమైనటువంటి అద్భుత కార్యాలు దేవుడు మన ద్వారా జరిగించి మన ప్రతి ప్రాబ్లంని ఆయన సాల్వ్ చేస్తారు. ఇట్టి కృప మనందరికీ దొరుకునుగాక. Praise God.